కూటమి ప్రభుత్వం ఏమి చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కూటమి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను ఏమైనా ఇన్స్పిరేషన్గా తీసుకుని భవిష్యత్తులో 2-3 వారాల్లోనూ ఒక నెల రోజుల్లో ఏం చేయబోతుంది అనే దాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, ఇంక్లూడింగ్ మీ. అయితే మొదటగా నేను చెప్పేటువంటి అంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇంటి నుంచే బయలుదేరదాం అక్రమ కట్టడాల కూల్చివేత. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటున్న అధికారిక నివాసమే అక్రమ కట్టడం. ఈ అక్రమ కట్టడంలో నివసిస్తున్నటువంటి అక్రమ ముఖ్యమంత్రి సక్రమంగా ఏమైనా నిర్ణయం తీసుకుంటాడా అతి కొద్ది రోజుల్లో అనేది వేచి చూడాల్సిన సందర్భం. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని, ఎందుకు ఉప ముఖ్యమంత్రి గారిని ఇక్కడికి తీసుకురావాల్సి వస్తుంది అంటే, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఎన్విరాన్మెంటల్ పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి ఎకో సిస్టమ్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్కి ఉంది కాబట్టి, ఈవెన్ chandrababu నాయుడు అక్రమ నివాసంలో ఉంటున్న chandrababu నాయుడిని కూడా తొలగించేసేసి పక్కన పెట్టేసేసి chandrababu నాయుడు మీద కూడా, ఆయన ఇంటి మీద కూడా కోల్చగొట్టగలిగినటువంటి నిర్ణయం తీసుకోగలిగిన అధికారం ఉన్నటువంటి మంత్రి కాబట్టి నేను పవన్ కళ్యాణ్ని అడగాల్సి వస్తుంది. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు మీ ముఖ్యమంత్రి గారు, మీ హెడ్ ఆఫ్ the institution ఉంటున్న అక్రమ కట్టడాన్ని ఎప్పుడు కూల్చబోతున్నారు? సినిమాల్లో డైలాగులు చెప్పి గబ్బర్ సింగ్ డైలాగులు రాష్ట్రంలో కుదరవు కదా సార్. ఎందుకంటే ఇది ఒక పరిపాలన, మీకంటే అక్కడ ఒక డైరెక్టర్ ఉంటాడు, ఒక సినిమా ఆర్టిస్ట్ ఉంటాడు, డైలాగులు చెప్పేవాళ్ళు ఉంటారు, కో డైరెక్టర్లు ఉంటారు. సార్ ఈ డైలాగును ఒకటికి 10 సార్లు చెప్పేసేయండి సార్, ఒకటికి 10 సార్లు చెప్పేస్తే ఈ డైలాగు ఇది కట్ అంటే షార్ట్ అంటే ఓకే అంటే అయిపోతుంది సార్, ప్యాకప్ అయిపోవచ్చు సార్ అంటే. కానీ ఇది కాదు కదా. మనమేమో సినిమాల్లో చెప్పే డైలాగులేమో పబ్లిక్లో ప్రచారంలో చెప్పాము, పబ్లిక్లో చెప్పే ప్రచారాలేమో ప్రజల దగ్గరకు వచ్చేసరికి నోరు మెదపటంలా. ఎందుకంటే ఇక్కడ స్క్రిప్ట్ రైటర్లు ఎవరు ఉండరు. మీరంటే మొన్నటిదాకా ఎలక్షన్ ప్రచారంలో అంటే సాయంత్రం దాకా ఓ బట్టి పట్టేసేసి 4 డైలాగులు వచ్చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేయచ్చు. బట్ ఇక్కడ అది కాదు కదా. ఒకసారి ప్రెస్ మీట్లో కూర్చున్న తర్వాత పక్కన మినిస్టర్లు లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీలు కూర్చున్న తర్వాత మనకి ఫోన్ ఫ్రెండ్ ఉండడు, మనకి స్క్రిప్ట్ ఉండదు, మనకు ఓన్గా మాట్లాడాల్సిన పరిస్థితి. సో ఓన్గా రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, ఓన్గా యాక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది, రియాలిటీగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే సినిమాలో నువ్వు ఇలా కొట్టగానే పడిపోయినట్టు యాక్షన్ చేస్తాడు, ఇక్కడ అలా కాదు కదా, యాక్షన్ చూపించాలి, నువ్వే కొట్టాలి.
నువ్వే నిర్ణయం తీసుకోవాలి, నువ్వే పాట పాడాలి, నువ్వే డైలాగ్ చెప్పాలి, నువ్వే సినిమా, నువ్వే సాంగ్ పాడాలి తప్ప ఫోన్ ఫ్రెండ్ రాడు కదా ఇక్కడ. సో ప్రాక్సీ ఇచ్చి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండడు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో డూబ్లు ఉండవు కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి. సో మీరే రియల్ హీరో కాబట్టి మీరు రేపొద్దున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఏదైతే కట్టడం ఉందో ఈ కట్టడం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అని, నిబంధనలకు విరుద్ధంగా అప్పటి ప్రభుత్వం పర్మిషన్స్ ఇచ్చిందని పంచాయతీరాజ్ నుంచి మీ అందరికీ తెలియాలి. మీకు తెలియలేదో అధికారికంగా ఏమైనా డాక్యుమెంట్లు కావాలంటే నేను డాక్యుమెంట్లు ప్రొవైడ్ చేస్తా, అది అనధికారిక కట్టడం అని. దయచేసి దాని మీద నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకోవటం కాదు, కోలుకొట్టడమే. ఇంకా దీంట్లో నిర్ణయాలు తీసుకోవటాలు ఏముండవు. ఎందుకు అంటే ఈ కట్టడాలు అనాధికమైనటువంటి కట్టడాలు అని గత ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేసినటువంటి దేవినేని ఉమా గారు చెప్పినటువంటి వీడియో నేను ఇప్పుడు ప్రెస్కి రిలీజ్ చేయబోతున్నాను. ఇది ఆల్రెడీ పాత వీడియోని, పెద్దగా అందరికీ చూడాల్సిన అవసరమో చెప్పాల్సిన అవసరమో లేదు. కానీ ఇప్పుడు రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అంటే అధికారికంగా మీ ప్రభుత్వంలో ఒక ఇరిగేషన్ మినిస్టరే ఇది అనాధికారిక కట్టడము, ఈ కట్టడాన్ని కోల్చాలి అని చెప్పిన సందర్భంలో, వీళ్ళకి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, లింగమనేని గెస్ట్ హౌస్కి నోటీసులు ఇచ్చామని చెప్పిన సందర్భంలో, ఈ నోటీసులు ఒక్కసారి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత దాన్ని ఉపసంహరించుకునే అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్స్ ని కూలగొట్టాల్సిన మార్గము. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, అక్కడ తీసుకున్నటువంటి ఎకో సిస్టమ్ను, చెరువులను, కుంటలను, కాలువలను రక్షించడానికి ఒక ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం, మీ శిష్యుడు తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయం గురువు గారిగా మీరు ఎందుకు తీసుకోలేకపోతున్నారు సార్? నాకు అర్థం కావటంలా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ శిష్యుడు మీకంటే అద్భుతమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని వరుస పెట్టి ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీస్లు, ఎన్ కన్వెన్షన్ హాల్స్ ఇంకొకటి ఇంకోటి కూలగొట్టుకుంటూ వెళ్తుంటే మీరు మాత్రం ఇంకా అనాధికారికంగా అక్రమ కట్టడంలో నివసించి ఆహా ఓహో నేను అద్భుతమైనటువంటి అమరావతిని సృష్టిస్తా లేదా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తానని చెప్పటం ఎంతవరకు సమంజసమని జైభీమరావు భారత్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. దీనికి నాకు సమాధానం చెప్పకపోయినా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. లేదా మీ తనయుడు ఈ రాష్ట్రానికి మరొక అనాధికారిక ముఖ్యమంత్రి, IT minister, education minister కూడా ఆయనే అనుకుంటా it seems. అనధికారికంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా యాక్ట్ చేస్తున్నటువంటి మంత్రి గారు, వీరు కూడా అదే నివాసంలో అక్రమంగా నివసిస్తున్నటువంటి మరొక సక్రమం అని చెప్పుకునేటువంటి మంత్రి. మీరు మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ప్రజలకి ప్రజల యొక్క జీవన ప్రమాణాలకి మీరు ఒక రోల్ మోడల్గా ఉండాల్సిన సందర్భం. ఒక ముఖ్యమంత్రి గారే అక్రమ కట్టడంలో ఉంటున్నారు, ఒక మంత్రి గారే ఎడ్యుకేషన్ మినిస్టర్ పిల్లలకి అబద్ధాలు ఆడకూడదు, సత్యమునే పలకవలని చెప్పాల్సిన ఒక వ్యవస్థకి ఒక మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ అక్రమ కట్టడంలో నివసిస్తూ ఇది సక్రమ కట్టడమే, దీనికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయంటే ఎలా ప్రజాస్వామ్యం అవుతుంది సార్ ఇది? How can we can call it as a democracy? మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు రోల్ మోడల్గా ఉండాలి. నేను పవన్ కళ్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా అడుగుతున్నా, మీరు ఒక రూపాయి జీతం తీసుకుపోతే నాయన ముందు ఆ 2 లక్షల జీతం ఏదో మీరు తీసుకొని చేయాల్సిన పనులు చేయండి. మీరు ఆ 2 లక్షల రూపాయలు జీతం తీసుకోకుండా మీరు ఇక్కడ 2,000 కోట్ల మంది 2,000 కోట్ల రూపాయల ప్రాపర్టీస్ అనధికారికంగా ప్రజలు వాడుకునేదానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని జీతం తీసుకోవద్దని? మేము వద్దామమ్మా. జీతం తీసుకోవద్దా, రూపాయి జీతం తీసుకోమని మేము వద్దన్నామా? జీతం తీసుకుని అయినా చట్టం మీకు ఏదైతే పరిధి ఇచ్చిందో ఆ పరిధిలో జీతం తీసుకోండి, చట్టం ప్రకారం పనిచేయండి. రాష్ట్రంలో అక్రమ కట్టడాల్లో నివసిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నివాసం మీద అధికారికంగా నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. ఎకో సిస్టమ్ని, ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ని కాపాడాల్సిన సిస్టమ్ మీరే. కృష్ణానదిని కాపాడాల్సిన బాధ్యత మీదే. ఎడ్యుకేషన్ మినిస్టర్గా, IT మినిస్టర్గా అనధికారికంగా నివసిస్తున్నటువంటి నారా లోకేష్ అండ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ కట్టడంలో నుంచి కూలగొట్టి పక్కకు పెట్టేసి వాళ్ళని కూడా బుద్ధి చెప్పాల్సింది మీరే, ప్రశ్నించేది మీరే కదా. అదేదో సినిమా తీశారు ఏంటి, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు. అసలు దాంట్లో ఒక్క డైలాగు మీకు గుర్తు చేసుకోండి సార్, ఒక్క డైలాగు ఒక్కసారి నా పర్సనల్ రిక్వెస్ట్, ఆ సినిమా ఒక్కసారి సాయంత్రం వేసుకొని ఒక యూట్యూబ్లో కొట్టుకొని చూడండి. కెమెరామ్యాన్ గంగతో రాంబాబుతో మీరు చెప్పినటువంటి డైలాగులు, అద్భుతమైనటువంటి డైలాగులు, సిస్టమ్ని కాపాడటానికి మీరు చెప్పిన డైలాగులు ఒక్కసారి గుర్తు చేసుకొని అనాధికారిక కట్టడాల మీద కొరడా రులిపించవలసిందిగా నేను కోరుతున్నా. అయితే గత ప్రభుత్వంలో
నేను ఇరిగేషన్ మంత్రిగా వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ ఎక్స్టెన్షన్లు ఇవ్వద్దని చెప్పాను. ఇవి ప్రజల ఆస్తులు కాపాడుకోవాలని చెప్పాను. కాబట్టి లోపల ఎక్కడా కూడా ఇవ్వట్లేదు. బయట ఆ పక్క ఈ పక్క ఎక్కడ ఆక్రమణలు కరిగినాయి. ఈ పక్క చూస్తే అపార్ట్మెంట్లు కట్టారు, ఈ పక్క చూస్తే చాలా కార్యక్రమాలు చేశారు. ఇది ఒక ప్రభుత్వం, మిగతా అన్ని కూడా ప్రజల సొంత ఆస్తులుగా మరి అన్ని కార్యక్రమాలు నడిపారు. ఈ సొంత ఆస్తులు ఏంటో, ప్రజల ఆస్తులు ఏంటో, ఇరిగేషన్ ఆస్తులు ఏంటో, రెవెన్యూ ఆస్తులు ఏంటో టోటల్ గా ఈ రివ్యూలో combined action revenue irrigation coordinate చేసుకొని అవన్నీ కూడా పట్టబయలు చేస్తాం, బయటకు తెస్తాం.
ఏదైతే మేము గ్యాస్ ఇచ్చామని దానికి ప్రతికూలంగా ఇల్లు ఇచ్చాడని. ఇల్లు ఇవ్వడం ఏంటండి? అది గవర్నమెంట్ ఇల్లు. నేను ఆ మాట చెప్పాను. నేను ఆడ ఉన్నానంటే గవర్నమెంట్ ఇల్లు కాబట్టి ఉన్నా. నేను ఫస్ట్ డేనే చెప్పాను, This property belongs to government. Either నువ్వు ఇచ్చినా నువ్వు ఇవ్వకపోయినా ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటా. ఇస్తే ల్యాండ్ పూలింగ్, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్. టెంపరీగా నేను ఉండాలి కాబట్టి కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి కాబట్టి I'm staying there. రేపు ఈ ఏరియా మొత్తం కట్టకు అవతల ఉండే ల్యాండ్ అంతా అన్ని కన్స్ట్రక్షన్స్ పోయి టూరిజం మిగతా వస్తాయి. మొత్తం మాస్టర్ ప్లాన్ లో కూడా మొన్న నోటిఫై చేశారు.
గవర్నమెంట్ ఒక ఐఏఎస్ కమిటీ వేస్తే ఆ ఐఏఎస్ కమిటీ వెళ్ళి ఓనర్స్తో మాట్లాడితే ఓనర్స్ అందరూ విల్లింగ్తో లెటర్ ఇస్తే దానికి కలెక్టర్ ఒక లెటర్ కూడా ఇచ్చారు. ఆ కలెక్టర్ ఆ లెటర్లో 2 బెడ్రూమ్ 9,000 రూపాయలు, 2.5 బెడ్రూమ్ 10,000 రూపాయలు, 3 బెడ్రూమ్ 12,000 రూపాయలు. దాన్ని ఒకటి 1000 అడుగులు, 1400 అడుగులు, 1250 అడుగులు, 1250 స్క్వేర్ ఫీటు, 1450 స్క్వేర్ ఫీటు, 1750 స్క్వేర్ ఫీట్కి ఇచ్చిన అపార్ట్మెంట్ రేటు మ్యాక్సిమం 12,000 రూపాయలు. చాలా మంచిది. అటువంటి టౌన్షిప్ కట్టినందుకు మేము ఆనందపడుతున్నాం. ఆ రూపాయి ఏది మాకు రాదు. గవర్నమెంట్కి ఆల్రెడీ ఇచ్చేసాం. గవర్నమెంట్కి మేము చెప్పింది ఏంటంటే మీదే గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంది, తీసుకోండి, నాకు దానికి సంబంధమే లేదు. నేను నా గవర్నమెంట్ పూలింగ్లో తీసుకుంటా, అన్ని బిల్డింగ్లు తీసుకుంటా అంటున్నారు. ఉండవల్లి.
ఈయన చెప్పేది ఉమా గారు ఒక మాట చెప్తారు, ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తారు, లింగమనేని ఒక మాట చెప్తారు. అది నేను ఇప్పటికీ రెంట్ కడుతున్నాను, దానికి నేను అధికారికంగా ఉంటున్నాను తప్ప దాంట్లో నేను ఏ విధంగా నాకు గవర్నమెంట్కి సంబంధం లేదు అని మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారు. లింగమనేని ఇది ఆల్రెడీ గవర్నమెంట్ తీసేసుకుంది, ల్యాండ్ పూలింగ్లో తీసుకుంది, ఇది ల్యాండ్ ఎక్విజిషన్లో గవర్నమెంట్ తీసేసుకుంది, ఈ గవర్నమెంట్ బిల్డింగ్ ఇది, నాకేం సంబంధం అని ఆ రోజు లింగమనేని అని, ఈరోజు గవర్నమెంట్కి సంబంధం ఏంటి, నాకు అధికారికంగా నేను అన్ని పర్మిషన్ తీసుకున్నాను, ఇది నా స్థలం, నా కన్స్ట్రక్షన్, నేను చంద్రబాబు నాయుడు గారు రెంట్కి ఇచ్చానని ఈయన అంటాడు. ఇప్పుడు అంటాడు. ఇది ఇప్పుడు నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే మాట అడుగుతున్నా, మీరు ఇది గవర్నమెంట్కి అధికారికంగా ల్యాండ్ ఎక్విజిషన్లో లింగమనేని గెస్ట్ హౌస్ని ప్రభుత్వం ఏదైనా తీసుకుందా? తీసుకుంటే ఏమైనా అధికారికంగా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఉంటే ఆ ప్రొసీడింగ్స్ని ప్రెస్కి రిలీజ్ చేయండి. మిమ్మల్ని కానీ నేను IT minister కానీ ఇద్దరిని అడుగుతున్నా. నెంబర్ 2, ఇది ఇప్పటికీ కూడా ఇది మీ అధికారికంగా నివాసమా? దీనికి రెంట్ కడుతున్నారా? లేకపోతే దీనికి సంబంధించినటువంటి గవర్నమెంట్ బిల్డింగా? ముఖ్యమంత్రి ఉండగానే అది గవర్నమెంట్ బిల్డింగ్ అవ్వదు కదా. నవీన్ పట్నాయక్ లేకపోతే మొన్నటిదాకా అరవింద్ కేజ్రీవాల్ 3 అపార్ట్మెంట్ 3 ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో రెంట్కున్నాడు అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కాకముందు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రెంట్కున్నాడు. ముఖ్యమంత్రి రెంట్కున్నంత మాత్రాన అది అధికారికంగా గవర్నమెంట్ బిల్డింగ్ అయిపోతుందా? ఎక్కడో 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు అద్దెకు తీసుకొని కేజ్రీవాల్ ఒక సంవత్సరం పాటు ఒక బిల్డింగ్లో అద్దెకు తీసుకొని ఉన్నాడు. అద్దెకు తీసుకున్నంత మాత్రాన ముఖ్యమంత్రి ఉంటే అది అధికారిక నివాసం ఎట్లా అయిపోతుంది? సో లింగమనేని గెస్ట్ హౌస్ని మీరు అద్దెకు తీసుకున్నారా లేకపోతే అది ప్రభుత్వ స్థలమా? ప్రభుత్వ స్థలం అయితే దానికి ఏమైనా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఒకవేళ అద్దెకు తీసుకుంటే మీరు ఏమైనా అద్దె కడుతున్నారా? ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అండ్ వారి సుపుత్రుడు చెప్పాల్సినటువంటి మాటలు. ఇవి రెండింటి మీద క్లారిటీ తీసుకోవాల్సిన బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉంది. నెంబర్ 3, ఇది ఒకవేళ లింగమనేని చెప్పినట్టుగా ఇది ప్రభుత్వానికి ఇచ్చేసి ఉంటే దీంట్లో మీకు ఏ విధమైనటువంటి సంబంధం లేదా? సంబంధం లేనప్పుడు ఇది నా బిల్డింగే, ఇప్పటికీ కూడా ఇది నా దగ్గరే ఉంది, మేము అన్ని అనుమతులు తీసుకుని కట్టాను, ఇది ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి నేను ఓన్లీ రెంట్కే ఇచ్చానని చెప్తారా? ఒకవేళ ఇది సక్రమే అయితే, అక్రమం కాదు అని అనుకుంటే ఈ బిల్డింగ్ని ఇది సక్రమం బిల్డింగ్ కాదు, అక్రమం బిల్డింగ్, దీన్ని ఇమ్మీడియట్గా తొలగిస్తామని అప్పుడు ఇరిగేషన్ మంత్రి దేవినేని ఉమా గారు ఎందుకు చెప్పారు? అసలు మీరు కోస్టల్ కారిడార్లో చట్ట నిబంధనలు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చాలా సీరియస్గా అబ్జెక్ట్ చేసిన చోట, బిల్డింగ్ రూల్స్ పర్మిషన్ చేయని చోట మీరు వందల కోట్ల రూపాయలతో గెస్ట్ హౌస్లు కట్టుకొని కరకట్టకి ఈ చివరి నుంచి చూస్తే ఆ చివరి వరకు మంతెన సత్యనారాయణ రాజు ఆలయం దగ్గర వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా ఇల్లీగల్గా గెస్ట్ హౌస్లు కట్టుకొని, వాటికి మళ్ళీ దాని పక్కన ఇంకొక టెంపుల్స్, శివాలయాలని, రామాలయాలని కట్టుకొని, కొంతమంది గవర్నమెంట్ గెస్ట్ హౌస్లు కట్టి, ఇరిగేషన్ గెస్ట్ హౌస్లు కట్టి వస్తాను నేను అన్ని ఏ విధంగా ప్రతి ఒక్కటి ఇల్లీగల్ కట్టడాలో ఏ విధంగా వీటి మీద నోటీసులు గవర్నమెంట్ ఇచ్చిందో, ఏ విధంగా నోటీసులు గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏ విధంగా వన్న క్యాంటీన్లకి వందల కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు వీళ్ళకి ఏ విధంగా ఈ ప్రభుత్వంలో, ఇప్పటి ఆ ప్రభుత్వంలో వీళ్ళు మామ్యామ్యాలు ఇచ్చి ఏ విధంగా ఆపుకున్నారో వీటన్నిటి మీద కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రజల ముందు మీ చరిత్ర మొత్తం ఇప్పుతా, మీ చరిత్ర మొత్తం రాష్ట్ర ప్రజల ముందు పెట్టి, ఇదిగో ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండవలసినటువంటి వ్యక్తులు ఈ విధంగా ఇల్లీగల్ కట్టడాల్లో, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లో నివసిస్తూ వందల కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తూ ఉంటే, ఈ వ్యాపారాల్ని అరికట్టాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు లక్షల రూపాయల లంచాలు తీసుకొని జోగులాడుతూ ఉంటే, మరి ఈ రాష్ట్రంలో ఒక పేదవాడు ఒక ఇటుక పెడితే సాయంత్రానికి 10 మంది అధికారులు వచ్చి ఆ ఇటుకతో పాటు ఇంకో 10 ఇటుకలు కూడా పడగొట్టేటువంటి దుర్మార్గమైన వ్యవస్థలో ఇక ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను పరిరక్షించాల్సింది ఎవరండి? నేను Lingamaneni guest house illegal construction అని చెప్పడానికి కూడా నేను ఒక రూల్స్ చదువుతా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా బిల్డింగ్ని కట్టాలి, ఏ విధంగా బిల్డింగ్లు కట్టకూడదు అని 7/4/2012, అంటే దీనికి ముందున్నటువంటి ఇంకా GOMS number 483, ఇది డేటెడ్ 24/8/1998, 511 ఇది 17/11/2000 సంవత్సరం. GOMS number 33 ఇది వచ్చి 3/3/2001. ఈ విధంగా పాత జీవోలన్నింటినీ కూడా రెఫర్ చేసుకుంటూ GOMS number 168లో 7/4/2012లో ఒక జీవో ఇచ్చింది. ఈ జీవో ప్రకారంగా రూల్ 4, ఈ జీవో ప్రకారం rule 3 which specifically says no building development activity shall be allowed in the bed of river water bodies like river or nala and the full tank level or the lake, pond, cheruvu or kunta Shikam lands. అంటే ఏ బిల్డింగ్ అయినా సరే, any building activity shall not be allowed. ఏ విధమైనటువంటి బిల్డింగ్ పర్మిషన్ అలౌ చేయడానికి లేదు. ఎక్కడెక్కడ అలౌ చేయడానికి లేదు? In the bed of water bodies like river or nala and in the full tank level or any lake, pond, చెరువు ఆర్ కుంట. ఇప్పుడు ఇదే పరిస్థితి ఎన్ కన్వెన్షన్ హాల్లో నాగార్జున చెరువు అనేటువంటి క్లాసిఫై చేసినటువంటి ల్యాండ్లో ఎన్ కన్వెన్షన్ హాల్లో పర్మిషన్ తీసుకొని కట్టాడు. He has a permission, valid permission. ఎక్కడుంది పర్మిషను? ఎక్కడుంది పర్మిషను? ఎక్కడిచ్చారు పర్మిషన్ అధికారులు? చెరువు అనేటువంటి ఒక క్లాసిఫైడ్ చేయబడినటువంటి ల్యాండ్లో పర్మిషన్ ఇచ్చారు. ఎనీ పర్మిషన్, ఏ బిల్డింగ్ అయినా పర్మిషన్ ఇచ్చాన అధికారులు ఇచ్చారు అంటే, ఇచ్చిన పర్మిషన్స్ కనుక ఈ ల్యాండ్స్లో ఉంటే, ఏది water bodies, nala, full tank level, lake, pond, చెరువు ఆర్ కుంట, ఈ క్లాసిఫై చేసినటువంటి ఏ భూమిలో అయినా సరే పర్మిషన్ ఇస్తే ఆ పర్మిషన్ చెల్లదు, ఆ పర్మిషన్ చెల్లదు. అందుకనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం డెమాలిషన్ చేసింది. హైకోర్టు ఎందుకు స్టే ఇచ్చింది? ఆయనకి బిల్డింగ్ పర్మిషన్ ఉంది కాబట్టి హైకోర్టు స్టే ఇచ్చింది. బట్ బిల్డింగ్ పర్మిషన్ వ్యాలిడ్ కాదు. ఏ విధమైనటువంటి బిల్డింగ్ పర్మిషన్ ఈ చెరువు, నాల, పాండు ఇలాంటి కెనాల్ లాంటి క్లాసిఫై చేసినటువంటి భూముల్లో దేంట్లో కూడా బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వటం వ్యాలిడ్ కాదు అని తెలంగాణ ప్రభుత్వం భావించింది, కొట్టేసింది. ఈ లింగమనేని కూడా చెప్పినట్టుగా ఈ క్లాసిఫై చేసినటువంటి భూముల్లోనే నేను పర్మిషన్ తీసుకున్నాను పంచాయతీ నుంచి అంటాడు. చంద్రబాబు నాయుడు గెస్ట్ హౌస్కి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉంటున్నటువంటి అధికారిక నివాసానికి పర్మిషన్ ఉంది అని చెప్పేది ఇలాంటి క్లాసిఫై చేసినటువంటి ల్యాండ్లో. అండ్ ఇంకోటి కూడా వస్తాను నేను. The above water bodies and courses shall be maintained as recreation and green buffer zone and no building activity shall be created out within 100 meters from the boundary of the river outside of the municipal corporation, municipality, Nagar Panchayati limits of 50 meters within the municipal corporation. ఏదైనా సరే బఫర్ జోన్లో, అంటే కృష్ణా అబో వాటర్ బాడీస్లో ఉన్నటువంటి బఫర్ జోన్లో ఏ బిల్డింగ్ యాక్టివిటీ 100 మీటర్స్ లోపు, అంటే కృష్ణా నది పారుతున్నటువంటి ఏ దగ్గరైనా సరే 100 మీటర్స్ లోపు ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయకూడదు. చంద్రబాబు నాయుడు గారి గెస్ట్ హౌస్ అధికారిక నివాసం ఎన్ని మీటర్స్లో ఉందండి? గట్టిగా తుమ్మితే 25-20 మీటర్స్లో లేదు. మీరు చూసుకోండి, మంతెన సత్యనారాయణ ఆలయం దగ్గర నుంచి నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో మంతెన సత్యనారాయణ రాజు ప్రకృతి ఆశ్రమం ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దాన్ని ఎందుకు డిమాలిష్ చేయకూడదని సిఆర్డిఏ అధికారులు ఇచ్చినటువంటి నోటీసులు ఇవన్నీ కూడా చూడండి.
సిఆర్డిఏ అధికారులు ఇచ్చినటువంటి నోటీసులు ఇవన్నీ కూడా మంతెన సత్యనారాయణ ఆలయాన్ని, మంతెన సత్యనారాయణ రాజు ప్రకృతి ఆశ్రమాన్ని ఎందుకు కూలగొట్టకూడదు? మీరు షెడ్డులు కట్టి ఇక్కడ పర్మిషన్స్ లేకుండా, అనుమతి లేకుండా బఫర్ జోన్లో 30-40 మీటర్స్ లోపు, కృష్ణానదికి 30-40 మీటర్స్ లోపు ఎకో సిస్టమ్ని పరిరక్షించకుండా బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్న దానికి కాంట్రారీగా కట్టినందుకు మిమ్మల్ని ఎందుకు డెమాలిష్ చేయకూడదని ఇచ్చినటువంటి నోటీసులు సిఆర్డిఏ అధికారులు 2019లో సిరీస్ ఆఫ్ నోటీసులు సిఆర్డిఏ చట్టాలను వినియోగించుకొని ఆ జడ్జిమెంట్లు సిఆర్డిఏ చట్టాలకు అనుగుణంగా నోటీసులు ఇచ్చారు. ఈ నోటీసుల్లో ఎంత స్పష్టంగా వాళ్ళు మెన్షన్ చేశారు అంటే, ఈ విధంగా 30-40 మీటర్స్ లోపు అనుగుణంగా బఫర్ జోన్కి, అంటే contrary to the building rules, contrary to the National Green Tribunal, contrary to the GOMS number 168కి అనుగుణంగా మీరు కట్టినటువంటి ఏ బిల్డింగ్ కూడా ఇది ఎకో సిస్టమ్ని పరిరక్షించటం లేదు కాబట్టి ఖచ్చితంగా వీటిని పడగొట్టాలి అని అనుకున్నప్పుడు దీన్ని మీరు లీగల్గా అధికారుల్ని మేనేజ్ చేసి లీగల్గా ఏ కోర్టు ఆర్డర్ స్టే లేకపోయినప్పటికీ కూడా ఏ విధంగా ఇప్పటి వరకు వాటిని కొనసాగిస్తున్నారు? నెంబర్ 1. దీనికి మంత్రి సత్యనారాయణ రాజు 24/7/2019లో సిఆర్డిఏ కమిషనర్కు ఒక రిప్లై ఇచ్చారు. ఆయన ఏమని రిప్లై ఇస్తాడు అంటే, బాగానే ఉందయ్యా, నేను అక్రమమే కట్టడమే, నాది 100 మీటర్ల లోపే ఉంది, పర్లేదు, ఓకే. అసలు నాది 100 మీటర్ల లోపు ఉంది పక్కన పెట్టు, నా మొత్తం నా దగ్గర నుంచి ఆ చివరి వరకు ప్రతి ఒక్కటి కూడా 30 మీటర్లు, 20 మీటర్లు, 10 మీటర్లు లోపే ఉంది కదా, మరి వాటి మీద యాక్షన్ తీసుకోకుండా నా మీదకి వస్తారు ఏంటి అంటాడు కృష్ణరాజు గారు. పాపం ఆయన బాధలో కూడా కరెక్టే కదా, వాదన అర్థం చేసుకోవాలి కదా. ఈయనదేమో 60 మీటర్లు 70 మీటర్ల లోపే ఉంది, ఇల్లీగలే, is admitting. కానీ నా దానికి మీద పోతే ఈయన చెప్తాడు, CRDA prepared a plan levelling only 60 meters from the river bank to establish fitness center and so and so. Sita State Institute of Temple Management is located in huge building which is just to the river bank, Seethanagaram. ఈ సీత అనేది State Institute of Temple Management కూడా 10 మీటర్ల లోపే ఉంది, దీన్ని ఎందుకు పడగొట్టరు? Number 2, hotel Haritha 3 floors, restaurant, covered jetties, many other permanent structures in the Beam Park belong to the tourism department are situated within 50 meters from the river bank. మరి వీటి మీద ఎందుకు పడగొట్టరు మీరు? ఆయన బాధ అర్థమైంది, జనాలందరికీ అర్థం చేసుకోవాలి మనం కూడా. హరిత హోటల్స్ అనేవి కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాయి. ఈ సీత అనే ఇన్స్టిట్యూషను, తర్వాత the permanent structures like cottage, restaurants, conference hall build in Bhavani Island is absolutely within 10 meters from the river waters. Bhavani.